నమస్తే అందరికీ, welcome back to my channel. Vishnumurthy ఎందుకు నిద్రిస్తాడు? ఇది కేవలం నిద్ర కాదు. ఒక ప్రశ్న మనసులో చాలామందికి ఖచ్చితంగా వస్తుంది. దేవుడు ఎందుకు నిద్రలో ఉంటాడు? సృష్టికర్తలలో ఒకరైన విష్ణుమూర్తి ఆయన శయనంగా ఉన్నారని ఎందుకు చెబుతారు? ఈ నిద్ర వెనుక రహస్యం ఏంటి? ఇది భక్తుల కల్పన కాదంటారు. ఈరోజు మనం వినబోయేది విష్ణుమూర్తి నిద్ర వెనుక దాగి ఉన్న రహస్యం. అందరికీ ఓ ప్రశ్నే, విష్ణుమూర్తి శయనిస్తాడు, కానీ ఎందుకు? దేవుడు అన్నవాడు జాగ్రత్తగా ఉండాలి కదా, అయితే ఎందుకు నిద్రపోతున్నాడు? అది కేవలం అలంకారికంగా చెప్తుంది, లేక దానికి ఒక గొప్ప తాత్విక అర్థం ఉందా? ఈరోజు మనం వినబోయేది విష్ణుమూర్తి నిద్ర వెనుక ఉన్న అసలైన గాథ. విష్ణుమూర్తిని మనం ఎక్కువగా ఎలా చూస్తాం? పార్వతీదేవి శివుడి పక్కన శాంతంగా కూర్చునేలా. కానీ విష్ణుమూర్తి మాత్రం ఆదిశేషుని మీద శయనిస్తున్నట్టే కనిపిస్తాడు. అంతేకాదు, బ్రహ్మను తన నాభి నుండి ఉద్భవింపచేస్తాడు. అంటే శయనం ఉన్న సృష్టి జరగబోతోంది. ఇది ఒక రహస్యం కాదు. ఈ యోగ నిద్రకి తాత్విక అర్థం ఉంది. యోగ నిద్ర అంటే శరీరం నిద్రలో ఉండగా ఆత్మ మాత్రం ఆరాధనగా ఉండటం. విష్ణుమూర్తి నిద్రిస్తుండడం అంటే ఆయన విశ్రాంతి కాదు, ఒక అంతర్గంగిక ధ్యానం. ఇక్కడ ప్రశ్న ఇదే, ఒక దేవుడు ఎందుకు నిద్రలో ఉండాలి? ఇది సృష్టితత్వానికి సంబంధించిన విషయం. సృష్టి, స్థితి, లయ ఈ మూడు ప్రక్రియల్లో విష్ణువు స్థితికారకుడు. ఆయన యోగ నిద్రలో ఉండే ప్రతి క్షణం ఈ భౌతిక లోకం సమతుల్యతలో ఉంటుంది. అంటే ఆయన్ని చూసి మనం అనుకుంటాం నిద్రలో ఉన్నాడు, కానీ ఆయన అంతర్ముఖంగా విశ్వాన్ని స్థిరంగా ఉంచుతున్నాడు. లక్ష్మీదేవి ఆయన్ని ఎందుకు పక్కన కూర్చుని సేవించాలి? అందులో కూడా ఒక సంకేతం ఉంది. విష్ణువు ధ్యానంలో ఉండగా లక్ష్మీదేవి ప్రపంచానికి సంపద, శాంతి అందించే బాధ్యత తీసుకుంటుంది. ఇది పురుష సమతుల్యతకు సంకేతం. ఇది కేవలం దేవతల పురాణం కాదు, మన జీవితంలో కూడా ఉన్న సత్యం ఇదే. బాహ్యంగా నిశ్శబ్దంగా నిద్రలో ఉన్న అంతర్గతంగా శక్తి ప్రవహించాలి. ఇది యోగం, ఇది ధ్యానం. విష్ణుమూర్తి నిద్ర అంటే విశ్వంలోని శక్తి విశ్రాంతికి కాదు, ఒక పరిపక్వమైన చైతన్యం. అంతేకాదు, ఈ విశ్వం కొనసాగాలంటే విష్ణువు నిద్రించాలి. నిద్ర కాదు, అది యోగం. శాంతి కాదు, అంతరంగిక శక్తి ప్రవాహం. ఇదే విష్ణుమూర్తి నిద్ర వెనుక ఉన్న పరమసత్యం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.